రామాయణంలో అత్యంత ధార్మికులుగా చిరంజీవిగా చెప్పబడే ఏకైక రెండు అంశాలు ఉన్నాయి. అందులో ఒకటి చిరంజీవిగా ఉన్నటువంటి వారు హనుమత్, ఆంజనేయ స్వామి వారు, హనుమత్ స్వరూపం. రెండవది విభీషణ స్వరూపం. అందుకే అశ్వత్థామో బలిర్వ్యాసో హనుమాంశ్చ విభీషణ. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క చిరంజీవిని శేషంగా మన కాలం ప్రమాణంగా వదిలి వెళ్తుందట. ఏమిటండి పురాణాలు జరిగాయి అంటానికి ప్రమాణములు అంటే ఈ చిరంజీవులే ప్రమాణాలు. అక్కడ జరిగినటువంటి గాథను యథార్థంగా మనకు విశ్లేషించటానికి. అయ్యా నారాయణ. మళ్ళీ భారతంలో ఇద్దరు చిరంజీవులు మనకు కనిపిస్తారు. అశ్వత్థాము, వ్యాస భగవానుడు ముగ్గురు కనిపిస్తారు. ఇంకొకరు కృపాచార్యుల వారు. చూడండి, అశ్వత్థాము, బలిరు వ్యాసో, బలిచక్రవర్తి కృతయుగం నాటి వాడు, వామనావతారం నాటి వారు. త్రేతాయుగంలో హనుమత్ విభీషణులు. ద్వాపరయుగానికి వచ్చేటప్పటికీ కృపాచార్యుల వారు, అశ్వత్థామ, వ్యాసుల వారు. ఇక పరశురాముల వారిని మనం చెప్పాలి అంటే వారు సర్వ యుగానికి అందినటువంటి ఒక మహా చైతన్యమూర్తి. సాక్షాత్తు ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం శాపాదపి శరాదపి అని ఆ చిరంజీవి రాబోయే కాలానికి కూడా గురుతుల్యులుగా ఉండబోయేటువంటి వారు పరశురాముల వారు.